పిల్లలు, మార్కండేయ మహర్షి యొక్క కథ మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ మార్కండేయ మహర్షి మృకండ మహర్షి యొక్క కుమారుడు, వరపుత్రుడు, కానీ అల్పాయుష్కుడు. అలాంటి అల్పాయుష్కుడైనటువంటి మార్కండేయుడు తాను పూర్తి ఆయుర్దాయాన్ని పొందినటువంటి కథ వింటారు కదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మార్కండేయుని యొక్క వయస్సు ఐదు సంవత్సరాల టైంలో ఒకరోజు తండ్రి మృకండ మహర్షి ఒడిలో కూర్చుని ఆడుకుంటున్నాడు. ఆ సమయంలో ఓ సిద్ధపురుషుడు ఆ వైపు వచ్చి మృకండ మహర్షితో, నీ కుమారుడు దైవగుణ సంపన్నుడు, కారణ జన్ముడు, కానీ అల్పాయుష్కుడే. అందుచేత ఏదో ఒక మేలైనటువంటి మార్గాన్ని ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయాడు. మహాత్ముల మాటలు అసత్యం కావని తెలిసినటువంటి మృకండు మార్కండేయునికి ఉపనయనం చేసి సకల ధర్మ మార్గాల్ని బోధించాడు. చివరగా కుమారునితో ఇలా చెబుతున్నాడు, ప్రేమతో దగ్గరకు తీసుకున్నాడు, ఎదురుగుండా కూర్చోబెట్టుకుని, నాయనా, నీకు ఎప్పుడైనా ఎక్కడైనా మహాత్ములు, జ్ఞానులు, పెద్దలు ఎదురుపడినప్పుడు వారిని సమీపించి వినయ విధేయతలతో నమస్కరించు. వారి ఆశీర్వాద బలం వల్ల నీకు శుభం కలుగుతుంది అని చెప్పాడు. తండ్రి ఆజ్ఞానుసారంగా జ్ఞానులు, మహాత్ములు, సిద్ధులు ఎదురుపడినప్పుడు వారికి వినయపూర్వకంగా మార్కండేయుడు నమస్కరిస్తూ ఉండేవాడు. కానీ అతని ఆయువు మూడు రోజులకు చేరింది. దైవయోగంగా అటువైపు సప్తఋషులు విచ్చేయడం గమనించినటువంటి మార్కండేయుడు వాళ్ళందరికీ కూడా భక్తి శ్రద్ధలతోటి సవినయంగా నమస్కారం చేశాడు. ఋషులందరూ కూడా ప్రసన్నులే దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించారు.
కానీ వశిష్ఠ మహాముని తపోశక్తి చేత ధ్యానముద్రలో ఆ బాలుడు అల్పాయువును గుర్తించాడు. అప్పుడు వశిష్ఠుడు మిగతా ఋషులతో అంటున్నాడు ఈ విధంగా, ఈ బాలునికి మూడు దినములే ఆయువు ఉంది. మన ఆశీస్సులు వ్యర్థం కాకుండా ఉండాలి అంటే ఈ బాలుడు చిరంజీవి కావాలి. అలా చిరంజీవి కావాలి అంటే మనం ఏదైనా ఉపాయం ఆలోచించాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఋషులందరూ కూడా ఆలోచించారు. బ్రహ్మదేవుని వలనే ఈ బాలుడు చిరంజీవి కాగలడని నిశ్చయించుకున్నారు. ఋషులందరూ కూడా బాలునితో బ్రహ్మలోకానికి వెళ్ళారు. సప్తర్షులు బ్రహ్మలో దేవునితో, ప్రభు, ఈ బాలుని వినయ విధేయతలకు సంతోషపడి మేము దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించాం. మీరు అలాగే ఆశీర్వదించారు. కానీ వీని ఆయువు మూడు రోజులు మాత్రమే ఉందని సవినయంగా చెప్పారు. ఋషుల మాటలు విన్న బ్రహ్మదేవుడు చిద్విలాసంగా చిరునవ్వుతో వినయ సంపన్నుడైన మార్కండేయుని వైపు చూస్తూ, మునీశ్వరులారా, మీరు చింతించవలసినటువంటి పని లేదు. ఈ బాలుడు తన వినయ విధేయతలతో కూడిన అభివాదములతో కాలుణ్ణి జయించాడు. ఇప్పుడు ఈ బాలుడు అజరామరుడు అని పలుకగా ఋషులందరూ కూడా మెక్కిలి సంతోషించి ఆనందంగా వెళ్ళిపోయారు. ఈ కథలో నీతి ఏమిటనుకుంటున్నారు పిల్లలు? మహాత్ములకు, అలాగే జ్ఞానులకు, పెద్దలకు, తల్లిదండ్రులకు వినయపూర్వకంగా భక్తి శ్రద్ధలతో యువకులు పిన్నలు అభివాదం చేయడం వల్ల కలిగేటువంటి అఖండమైనటువంటి శుభం ఎలాంటిదో మనకి ఈ కథ ద్వారా తెలుస్తోంది. అందుచేత పిల్లలు మీరు కూడా పెద్దవాళ్ళని గౌరవించడం నేర్చుకోండి. వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా కనపడితే నమస్కారం చెయ్యండి. వాళ్ళు ఆశీర్వాదం వల్ల మీకు ఎన్నో శుభాలు కలుగుతాయి. అందుచేత ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని గుర్తుంచుకుని పెద్దలు మహాత్ములు వచ్చినప్పుడు నమస్కారం చేసి వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకుని మీరు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండండి. స్వస్తి.